నమస్కారం. ఇవాళ్టి రాశి ఫలాలు ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. మేషం, మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వృధాగా బహుసందేహాల మధ్య చికాకుండదు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వృషభం, కుటుంబంలో శాంతి ఉంటుంది. కుటుంబ సభ్యులు మద్దతుగా ఉంటారు. సాంఘికంగా గుర్తింపు వస్తుంది. మిథునం, స్వతంత్రంగా ఆలోచనలు వస్తాయి. పాత సమస్యలకు స్పష్టమైన పరిష్కారాలు కనిపిస్తుంది. కర్కాటకం, ఆనందకరమైన సంభాషణలు కలుగుతాయి. మీరు బలవంతమైన భావోద్వేగ స్థిరత్వాన్ని పొందుతారు. సింహం, మీ ఆత్మవిశ్వాసం మళ్లీ కలుగుతుంది. సృజనాత్మక పని వంటి విషయాలలో పురోగతి ఉంటుంది. కన్యా, ఖచ్చితమైన ప్రణాళికలు విజయం తీసుకొని వస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. తులా, మీరు సాహసమే ప్రశంసిస్తారు. సమూహ కార్యక్రమాలు విజయవంతంగా సాగతాయి. వృశ్చికం, మీ డైరీలో ముఖ్యమైన విజయాలు, సెలవులు తీసుకోవచ్చు. అంతస్థి సంతోషం ఉంటుంది. ధనుస్సు, ప్రయాణాల సమయంలో కొత్త అవగాహనలు వస్తాయి. ఆర్థికంగా ఊహించని లాభాలు వస్తాయి. మకరం, పరాకాష్ఠా హేతువుతో మీరు ముందు వేడి దశను పొందుతారు. మీ శ్రద్ధకు ఫలితమందుతుంది. కుంభం, బలమైన ఆలోచనలు పనులకు స్పష్టత ఇస్తాయి. మద్దతుదారులు ఉంటారు. మీనం, భావోద్వేగ స్థిరతతో నిర్ణయాలు తీసుకుంటారు. మంచి వార్తలు వినవచ్చు. ఇవి ఇవాల్టి రాశిఫలాలు. ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. మీ రోజు ఆనందంగా శాంతిగా గడవాలని ఆశిస్తున్నాను.